హాయ్, నమస్తే, welcome to Manam T V. Gachibowli Prince పబ్లో ఘటన అయితే ప్రస్తుతం కలకలం రేపుతుంది. ఏదైతే గచ్చిబౌలి ప్రింజ్ పబ్లో ఎవరైతే అంతర్రాష్ట్ర దొంగ ఎవరైతే ఉన్నారో Battula Prabhakar alias Rahul Reddy alias Sarveshwar Reddy alias Harshavardhan Reddy Raju అనేకమైన పేర్లతో చలామణి అవుతున్న bathula prabhakar అని అయితే పోలీసులు అయితే గుర్తించి పట్టుకోవడం జరిగింది. ఏదైతే ప్రింజ్ పబ్లో అతను ఉన్నాడని సమాచారం తెలియడంతో కానిస్టేబుల్ సీసీఎస్ కానిస్టేబుల్ వెంకటరెడ్డి అక్కడ చేరుకున్నారు. వెంకటరెడ్డి చేరుకుని అతన్ని పట్టుకునే ప్రయత్నం చేయగా అతను రివాల్వర్తో అయితే వెంకటరెడ్డిపై కాల్పులు రెండు రౌండ్లు కాల్పులు జరపడం జరిగింది. వెంకటరెడ్డి తొడ భాగానికి అయితే గాయమైంది. అదేవిధంగా బౌన్సర్కి అయితే ఒక వ్యక్తికి అయితే గాయమైనట్లుగా తెలుస్తుంది. వారిని అయితే ఆసుపత్రికి తరలించారు. ఎవరైతే bathula prabhakar అలియాస్ రాహుల్ రెడ్డి ఎవరైతే ఉన్నారో అతన్ని అయితే పోలీసులు సీసీఎస్ పోలీసులు అదుపులో తీసుకున్న పరిస్థితి అయితే ఉంది. అయితే ఈ క్రమంలో bathula prabhakar గురించి సంచలన విషయాలు అయితే వెలుగులోకి వస్తున్నాయి. తవ్వే కొద్దీ పుట్టల పుట్టల అతని చరిత్ర అయితే ఉన్నట్లుగా తెలుస్తుంది. ఏదైతే bathula prabhakar చిత్తూరు జిల్లా ఇరింకిపేటకు చెందిన వ్యక్తిగా అతను ఎనిమిదో తరగతి నుంచి కూడా దొంగతనాలు ప్రారంభించాడు. మూడు వేల రూపాయలతో దొంగతనం ప్రారంభించి ఇవాళ కోట్లకు పడగలెత్తిన పరిస్థితి అయితే ఉంది. ఏదైతే గేటెడ్ కమ్యూనిటీలు, అదేవిధంగా బ్యాంకులు, రకరకాల ఎక్కడైతే అనుకూలంగా దొంగతనానికి అనుకూలంగా ఉంటుందో అటువంటి అటువంటి కార్యక్రమాలన్నీ కూడా చేసిన పరిస్థితి అయితే ఉంది. అంతర్రాష్ట్ర దొంగగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణతో పాటు కర్ణాటక, తమిళనాడులో కూడా ఇతను దొంగతనాలకు పాల్పడినట్టుగా పోలీసులు తెలుపుతున్నారు. ఇతనిపై సుమారు ఎనభై పైగా కేసులు ఉన్నాయి. అయితే నార్సింగ్కి సంబంధించిన ఇతని ఫ్లాట్లో ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయ్తో ఉంటున్నట్లయితే తెలుస్తుంది. ఆ ఫ్లాట్కి వెళ్ళి చెక్కింగ్ చేయగా విస్తుపోయే నిజాలైతే పోలీసులు వెలుగులోకి తీశారు. అతని వద్ద నుంచి రెండు తుపాకీలు, అదేవిధంగా నాలుగు వందల అరవై బుల్లెట్లు, అంటే సుమారు ఇరవై రౌండ్లు బుల్లెట్లు అయితే పోలీసులు స్వాధీనం చేసుకున్నట్లుగా సమాచారం అందుతుంది. అయితే మనం చూసుకున్నట్టయితే నార్సింగ్కి సంబంధించిన అపార్ట్మెంట్లో అయితే విలాసవంతమైన జీవితాన్ని ఆ bathula prabhakar అయితే గడుపుతున్నట్లుగా తెలుస్తుంది. ఏదైతే సుమారు యాభై వేల రూపాయల పైగా వైన్స్కి సంబంధించిన సెటప్, అదేవిధంగా జిమ్ సెటప్, అమ్మాయిలతో డేటింగు, అదే మాదిరిగా చూస్తే అక్కడ సంబంధించిన విలాసవంతమైన గ్రాడ్యుయేట్స్ అక్కడ లభ్యమయ్యాయి. అయితే పోలీసులు ఇతను మొత్తం డేటా మొత్తం తీసినట్లుగా అయితే తెలుస్తుంది. ఇతను మొట్టమొదటిసారి రెండు వేల పదమూడు నుంచి కూడా దొంగతనాలకు పాల్పడుతున్నారు. ఆ క్రమంలో విశాఖపట్నానికి చెందిన సబ్జీ జైలు నుంచి అనకాపల్లి కోర్టుకు తీసుకువెళ్తున్న క్రమంలో ఇతను తప్పించుకుని పారిపోవడం జరిగింది. ఆ రోజు పారిపోయిన దగ్గర నుంచి కూడా ఇతను వివిధ రాష్ట్రాల్లో వివిధ పేర్లతో చలామణి అవుతూ దొంగతనాలకు పాల్పడుతున్నాడు. అయితే తరచూ గచ్చిబౌలికి సంబంధించిన ప్రింజ్ పబ్కి అయితే రావడం, అక్కడ విలాసవంతమైన జీవితాన్ని గడుపునట్టుగా అయితే పోలీసులు అయితే గుర్తించారు. ఏదైతే పంజాబ్ బంజారా హిల్స్లోని కమిషనర్ ఆఫీస్లో ఏదైతే నూతన అత్యాధునికమైన కెమెరాలకు సంబంధించిన ఏఐ టెక్నాలజీతో రూపొందించిందైతే ఒక సెటప్ ఉంది. ఆ సెటప్ ద్వారానే రాహుల్ రెడ్డి అలియాస్ బత్తుల ప్రభాకర్ని అయితే గుర్తించినట్లుగా పోలీసులు చెప్తున్నారు. అయితే ఇతను తరచూ ప్రిన్స్ ప్రింజ్ పబ్కు వెళ్తూ రావడం ఉండడం, ఎందుకంటే ప్రధానంగా ఆ ప్రింజ్ పబ్కు బాగా ధనికులు, బాగా డబ్బున్న వ్యక్తులే అక్కడికి వెళ్తూ ఉంటారు. ఈ క్రమంలో ప్ర ప్రతిరోజు ఆ సీ ఆ కెమెరాలకి ఇతను తారసపడడం, పాత రికార్డు నేరస్తు రికార్డుల్లో ఇతని పేరు ఉండడంతో పోలీసులు అయితే ఇతనిపై నిఘా ఉంచి పట్టుకోవడం జరిగింది. ఆ పట్టుకునే క్రమంలోనే police constable C C S constable Venkataramana Reddy వెంకటరెడ్డిపై అయితే కాల్పులు జరపడం జరిగింది. అయితే చిత్తూరు జిల్లాకు చెందిన ఈ ప్రభాకర్ అయితే సంచలన విషయాలు వస్తున్నాయి. తవ్వే కొద్దీ ఈ రాష్ట్రంలోనే కాదు, తమిళనాడు, కర్ణాటక, తెలంగాణ, అదేవిధంగా ఆంధ్రప్రదేశ్లో చాలా నేరాలు పాల్పడినట్టుగా తెలుస్తుంది. ఎనభైకి పైగా కేసులు ఉన్నాయి. అయితే బీహార్కి సంబంధించిన ఏవైతే తుపాకీలు అయితే లభ్యమయ్యాయి, నార్సింగ్ సంబంధించిన ఇతని రూములో అయితే అపార్ట్మెంట్లో అయితే పోలీసులు అయితే రెండు తుపాకీలు, నాలుగు వందల అరవై బుల్లెట్లు అయితే గుర్తించారు. ఇది బీహార్కి సంబంధించిన తుపాకీలుగా అయితే పోలీసులు ప్రాథమిక అంచనాకు వస్తున్నారు. అదేవిధంగా బీహార్కి సంబంధించిన నేరస్తులతో కూడా ఇతనికి సత్సంబంధాలు ఉన్నట్లుగా పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అయితే ఎవరైతే bathula prabhakar ఉన్నాడో, bathula prabhakar చిన్ననాటి నుంచి కూడా ఈ దొంగతనాలకు పాల్పడడం, నేడు అంతర్రాష్ట్ర దొంగగా అయితే ఎదిగాడు. బీహార్కు సంబంధించిన పలు దొంగలతో కూడా అయితే ఇతను కనెక్షన్ ఉన్నట్టుగా పోలీసులు అయితే గుర్తిస్తున్నారు. ఇతను వివిధ రకాల కార్లు, వివిధ రకాల హై హై అండ్ కార్లు అయితే తన స్నేహితుల పేరుపై అయితే కారు కొనడం జరుగుతుంది. ఆ కారులోనే ఇతను విలాసవంతమైన జీవితాన్ని గడుపుతున్నట్టుగా పోలీసులు నార్సింగ్ ప్రాంతంలో ఇతన్ని అయితే విలాసవంతమైన జీవితాన్ని గడుపుతున్నట్టుగా అయితే గుర్తించారు. ఏదైతే ప్రింజ్ పబ్లో అయితే ఉన్నారో, ప్రింజ్ పబ్లో అయితే ఉన్నప్పుడు సమాచారం అందడంతో సీసీఎస్కు చెందిన వెంకటరమణ సాహసోపేతంగా అతను వద్దకు వెళ్ళి అతను పట్టుకునే ప్రయత్నం చేశారు. అయితే అతను పూర్తి స్థాయిలో దాన్ని ప్రతిఘటించాడు. తన వద్ద తుపాకీతో అయితే కాల్చడం జరిగింది. అయితే ఈ క్రమంలో అయితే కొన్ని విజువల్స్ ఉన్నాయి. కొన్ని విజువల్స్ ఇతను ఏ రకంగా అతను కాల్చి పారిపోతున్న సమయంలో అయితే కొంతమంది పోలీసులు అయితే ఇతను పట్టుకుని కాళ్ళు చేతులు తొక్కి, మెడపై కాలు పెట్టి తొక్కి అయితే ఇతన్ని బలవంతంగా ఆఫ్ చేశారు. ఎందుకంటే ఇతని వద్ద మరొక తుపాకీ కూడా లాక్కోవడం జరిగింది. ఆ తుపాకీకి సంబంధించిన విజువల్స్ కూడా ఉన్నాయి. అయితే ఆ ఆ క్రమంలోనే ఈ ఇతను బత్తులకు సంబంధించింది మీరు చూడొచ్చు. ఇగో ఇతను ఏ రకంగా అయితే పట్టుకుంటున్నారో ఇతని వద్ద నుంచి కాళ్ళు పెట్టి అదిమి పెట్టి తొక్కడం అయితే జరిగింది. అయితే దీనికి సంబంధించి పోలీసులు అయితే చాకచక్యంగా వ్యవహరించారని అయితే చెప్పవచ్చు. ఇప్పటికే పోలీసులు కోర్టుకైతే సబ్మిట్ చేశారు. ఎవరైతే Battula Prabhakar alias Rahul Reddy alias Sarveshwar Reddy alias Harshavardhan Reddy alias Raju, ఇతని ఒరిజినల్ పేరైతే Bathula Prabhakar రెడ్డి. ఈ Bathula Prabhakar రెడ్డిని అయితే పోలీసులు అదుపులోకి తీసుకుని కోర్టులో సబ్మిట్ చేశారు. పద్నాలుగు రోజులు అయితే రిమాండ్ విధించడం జరిగింది. అయితే ఇతని క్రిమినల్ హిస్టరీ, క్రిమినల్ కేసులు చిట్టా మొత్తం తీస్తే పోలీసులు విస్తుపోయే విధంగా మారిందని అయితే చెప్పవచ్చు.